అభ్యసనానికి మూలం ఏమిటి? అభ్యసనానికి మూలం ఏమిటి? What is the basis for learning? What is basis for learning? అంటే అభ్యసనం జరగాలి అంటే కంపల్సరీ ఒకటి అవసరం, అదేంటిది? లేదా ప్రశ్న ఎట్లా వస్తుంది అంటే అభ్యసనం లేకుండా ఇది జరగదు అని వస్తుంది. So without this learning won't takes place. Without this learning won't takes place. What is that? So మనందరికీ తెలిసిందే అభ్యసనానికి మూలం ఏంది అంటే అభ్యసనానికి మూలం అనుభవాలు. Experiences are very important. అభ్యసనానికి మూలం అనుభవాలు. అనుభవాలు ఏంటి అంటే experience are the basis for learning. So మనం అభ్యసనం జరగాలి అంటే ఖచ్చితంగా అనుభవాలను పొందాలి. అనుభవాలను ఎలా పొందుతామంటే మనం జ్ఞానేంద్రియాల ద్వారా పొందుతాం. సో జ్ఞానేంద్రియాలు ఏవైతే స్వీకరిస్తాయో వాటిని మనం ఏమంటామంటే అనుభవాలు అంటాం. ఈ అనుభవాల ద్వారా మనకేంటంటే ప్రవర్తనలో మార్పు వస్తుంది. అభ్యసనానికి మూలం ఏంది అంటే అనుభవాలు. అందుకే సో ఏవైతే ఉంటాయో మనం అభ్యసనం యొక్క నిర్వచనం కూడా చూస్తుంటాం. అభ్యసన అనుభవాల ద్వారా ప్రవర్తనలో వచ్చే శాశ్వతమైన మార్పుకే అభ్యసనం అని పేరు. అభ్యసన అనుభవాల ద్వారా ప్రవర్తనలో వచ్చే శాశ్వతమైన మార్పునకే అభ్యసనం అంటాం. So what is learning means? So with the learning the behavioural changes which occurs through learning experiences which is known as learning. The behavioral changes which occurs through learning experiences which is known as learning. అభ్యసన అనుభవాల ద్వారా ప్రవర్తనలో వచ్చే శాశ్వతమైన మార్పునకి మనం ఏమంటామంటే అభ్యసనం అని పిలుచుకుంటాం. అదే రకంగా తాత్కాలికంగా అంటే మత్తు పానీయాల వల్ల కానీ, లేదన్నా ఏదన్నా వ్యాధి వల్ల కానీ, నిద్రలేమి వల్ల కానీ, ప్రవర్తన అంటే మామూలు జబ్బు పడడం వల్ల కానీ వచ్చే ప్రవర్తనలో మార్పు అది అభ్యసనం కాదు. జబ్బు పడడం వల్ల కావచ్చు, మత్తు పానీయాల వల్ల కావచ్చు, లేదా ఇతర కారణాల వల్ల ఏదైతే ప్రవర్తనలో మార్పు వస్తుందో అది ప్రవర్తన మార్పు, దాన్ని అభ్యసనం అని చెప్పారని మామూలుగా అది కూడా మనకు తెలిసింది. సో అభ్యసనం అంటే అభ్యసన అనుభవాల ద్వారా ప్రవర్తనలో వచ్చే శాశ్వతమైన మార్పునకే అభ్యసనం అంటారు. ఈ విధంగా అభ్యసనానికి మూలం ఏంది అంటే అనుభవం, experience the basis of learning.